ఈరోజు నేను ఈ వీడియోలో మీకు బోట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇట్లా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాక రెండు ఇంచుల కాడ రెండున్నర రెండు ఇంచుల కాడ గుర్తు పెట్టేసుకోండి. డౌన్ వచ్చేసి తొమ్మిది ఇలా పెట్టుకోండి. తొమ్మిది పెట్టుకున్నాక పైన షోల్డర్ కాంచి కిందికి డౌన్ వచ్చేసి మూడున్నర పెట్టుకోండి. మూడున్నర పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక రౌండ్ గీయాలి కదా బోట్ నెక్కి, అక్కడ నాలుగున్నర పెట్టుకోండి. నాలుగున్నర మూడున్నర పెట్టుకున్నారు కదా, ఈ మధ్యలో గ్యాప్ ఉంటుంది, ఒక ఒక ఇంచు ఉంటుంది. అది మనం థ్రెడ్స్ పెడతాం కదా అదనమాట. ఇలా రౌండ్గా గీసేసుకోండి. మనం బకరం తీసుకోవాలి. బోట్ నెక్కి బకరం వేసుకుంటేనే బాగుంటుంది. బకరం వేయకుండా కూడా వేయచ్చు, కానీ నేను ఇక్కడ బకరం తీసుకుంటున్నాను. మనం ఎలా అంటే బకరాన్ని మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకొని ఎంత అయితే డీప్ పెట్టుకున్నామో అక్కడికి కరెక్ట్గా ఒక్కొక్క లైన్ కొట్టేసుకోండి. తర్వాత మీకు ఐడియా ఉంటుంది కదా ముందు బ్యాక్ నెక్కి ఎలా పెట్టాము అని, ఆ బకరం మీద కూడా సేమ్ అలాగే రెండించులు పెట్టుకొని గీతలు కొట్టేసుకోండి గుర్తుగా. మూడున్నర పెట్టి బకరానికి కూడా సేమ్ అలాగే ఒక లైన్ కొట్టేసుకోండి. ఆ బకరం పైన సేమ్ అలాగే రౌండ్ గీసుకోవాలి. ఒక అంగుళం ఒక ఇంచ ఒక ఇంచున అలా పెట్టుకొని రౌండ్ అలా తిప్పేసుకోండి. ఇది ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత మీకు ఇంకొకలా కూడా చెప్తాను నేను బకరం అంటే ఈజీగా వేసుకోవటం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మీద డ్రాయింగ్ వేసి ఉంటాం కదా, ఆ డ్రాయింగ్ మీద మళ్ళీ డీస్ముక్కతోటి బాగా గట్టిగా రుద్దినట్టు గీయండి డ్రాయింగ్ మీదనే సేమ్ అలాగే. ఈ బకరాన్ని కరెక్ట్గా ఎంత అయితే డౌన్ అనుకున్నా అక్కడికి కరెక్ట్గా పైన షోల్డర్ కాంచి పెట్టి ఇలా కనుక అన్నారంటే మనం ఆ బ్లౌజ్ మీద వేసిన డ్రాయింగు బకరానికి కూడా అవుతుంది. అలాగే సేమ్ మనం గీసేసుకోవచ్చు. నేను రెండు విధాలా చూపిస్తున్నాను. సింపుల్గా అవ్వాలంటే ఇలా కూడా అయిపోద్ది. ఇలా గీసేసుకోండి. చూసారు కదా, ఇంకా అంతే, కటింగ్ చేసేస్తే సరిపోద్ది రౌండ్.
అలాగా మధ్యలో ఆ గ్యాప్ అనేది అప్పుడే ఓపెన్ చేయకండి, మనం కుట్టేటప్పుడు ఓపెన్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ముందే ఓపెన్ చేశారంటే విడివిడిపోతుంటాయి అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు దాన్ని మేనేజ్ చేయలేరు కాబట్టి నేను విడివిడిగా తీయొద్దు అని చెప్తున్నాను. చూసారా, ఇలా బ్లౌజ్ మీద పెట్టుకొని మనం, నేను కుట్టడం ఇంకొక వీడియోలో చూపిస్తానండి. బకరం వరకు చూపించాను ఈ వీడియోలో, చూసారు కదా. అంతే సింపుల్గా బకరం అయితే ఈజీగా తీసేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.